కొబ్బరికాయ కింద కొట్టండి, గద్దె పైన కొట్టద్దు దయచేసి.
మహాశివరాత్రి సందర్భంగా మందమర్రి మార్కెట్లో ఒక్కసారి మనం చూసేద్దాం పదండి.
కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు పోయండి. సాయంత్రం 7 గంటలకు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది.
అంటే శివునికి సంబంధించిన ఆ సామాను అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.
కావున భక్తులందరూ అధికంగా పాల్గొని కోరుతున్నాము.
ఒకసారి మనం అలా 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 వెళ్ళి చూద్దాం పదండి. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ముందు ఈ వరుస నుండి ఇటు పోదాం మనం. ఇక్కడ చూడండి, మహాశివునికి సంబంధించిన కండగడ్డ, కంకులు అన్నీ కూడా ఆ శివునికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ పెట్టుకొని రెడీగా ఉన్నారు. దేవునికి ఇష్టమైన పువ్వు. ఇలా వెళ్ళి ఆ వరుస నుండి మనం వద్దాం. కూరగాయలు కూడా ఉన్నాయి అందుబాటులో.
ఓం
నమస్తే అన్న. అమ్మ దేవునికి సంబంధించిన చిప్పలు తీసుకొని వచ్చింది. ఈ మహాశివరాత్రి సందర్భంగా దేవునికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మందమర్రి మార్కెట్లో నమస్తేనే ఇక్కడే ఉన్నాయి. లతానా హలో బ్రదర్, ఏం సంగతి? బాగేనా? నాన్నగాడు కూడా దేవునికి సంబంధించిన పువ్వులు తీసుకొని వచ్చిండు. ఓం నమ శివాయ. అమ్మా నమస్తే అమ్ము, కూరగాయలు తీసుకొచ్చిన అమ్మా? టమాటాలు, బీరకాయలు. అందరికీ ఇంకా జనాలు రావాలి మన మార్కెట్కు. బాబు నాయనా చిన్న అమ్మురా అమ్ము, దేవునికి మంచిగా పువ్వులు, దేవుని పువ్వులు. అను నమస్తేనే పెద్దాన్న. సో చూడండి ఇక ఎలా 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 ఉందో ఒకసారి ఇటు కూడా చూపెడతా మీకు.
చూస్తున్నారు కదా మందమర్రి మార్కెట్లో ఈరోజు మహాశివరాత్రి 2024 సంవత్సరం. ఈ మహాశివరాత్రి సందర్భంగా పూజ కోసము అందరూ కూడా శివునికి సంబంధించిన అన్ని వస్తువులు కూడా తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా ఆ పక్కన ఉన్న పల్లెల నుండి కూడా కావాల్సిన సామాను, పువ్వులు కావచ్చు, దేవుని చిప్పలు కావచ్చు, అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉంచారు. వచ్చేసి మంచిగా మీరందరూ తీసుకొని ఆ దేవుని కృపకు పాత్రలు కాండి. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో సినిమాలు మాత్రమే వస్తాయి. ఇక ముందర పోదాంపా. అన్న, ఏం సంగతయ్యా బ్రదర్? ఉంటావా? ఉంటావా? తీసుకో. ఎలా ఉందో చూసారా మార్కెట్? మహాశివునికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మందమర్రి మార్కెట్ చూడండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర ఓం హర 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 మహాదేవ్ శంభో శంకర. మందమర్రి మార్కెట్లో చూస్తున్నారు కదా.
సో అందరూ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒక్క పొద్దులు ఉంటారు. ఆ దేవునికి ఆయన అనుగ్రహం సంపాదించడానికి పూజలు, ఒక్క పొద్దులు ఉండి ఆ మహాశివుని కృపకు పాత్రలు అవుతారు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. ఉంటా.